రైట్, బ్రేకింగ్ చేస్తున్నాం. బీసీలకు 42% రిజర్వేషన్ పై ప్రభుత్వ ప్రకటన జాగృతి విజయమన్నారు MLC Kavitha. బీసీల రిజర్వేషన్ పై రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు నిర్వహించామన్నారు. ప్రభుత్వం పైన తెలంగాణ జాగృతి ఒత్తిడి తెచ్చిందని, ఆర్డినెన్స్ తో పాటుగా చట్టబద్ధత కల్పించేందుకు కేంద్రంపై ఒత్తిడి తేవాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ నెల 17న తలపెట్టిన రైల్ రోకో వాయిదా వేస్తున్నట్లు చెప్పారు.
మరి నిన్న కేబినెట్లో ఒక డెసిషన్ వచ్చింది. మేము ఆర్డినెన్స్ పెడతా ఉన్నాము. ఆ ఆర్డినెన్స్ పెట్టి 42% ఇచ్చేంత వరకు కూడా ఎన్నికలకు వెళ్ళము అని నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కేబినెట్ తర్వాత చెప్పడం జరిగింది. ఇదొక ముందడుగుగా మేము భావిస్తా ఉన్నాము. ఇది ఖచ్చితంగా తెలంగాణ బీసీ బిడ్డల విజయంగా మేము భావిస్తా ఉన్నాము. తెలంగాణ జాగృతి విజయంగా మేము భావిస్తా ఉన్నాము. యునైటెడ్ పూలే ఫ్రంట్ విజయంగా మేము భావిస్తా ఉన్నాం. మరి ఈ సందర్భంలో కొన్ని అనుమానాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. ఆర్డినెన్స్ ఇచ్చి ఇమీడియట్ గా రిజర్వేషన్ వచ్చే మాట అయితే మరి 18 నెలలు ఆగాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి ఏమిటి అన్నది, ఎందుకు ఆగిండ్రు అన్నటువంటి విషయం నిజంగా చాలా మంది కన్ఫ్యూజన్ లో ఉన్నారు. కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే చేసింది, మేము ఒక కొత్త బిల్లు పెడుతున్నాం, పాత బిల్లు కాదు అనేటటువంటి రాజకీయ లబ్ధి కోసం ఆగిండ్రని ఇవాళ మేము బలంగా నమ్ముతా ఉన్నాం. ఆ రాజకీయ లబ్ధి కోసం వాళ్ళు ఆగిండ్రు. భారతీయ జనతా పార్టీ దగ్గరికి అంటే రాష్ట్రపతి గారి దగ్గరికి వీళ్ళు పంపించారు. వాస్తవానికి పర్మనెంట్ గా ఈ దేశంలో బీసీలకు చట్టసభల్లో చోటు రావాలన్నా జరగాల్సిందేంది? కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ జరగాలి, అంటే రాజ్యాంగ సవరణ జరగాలి. ఎట్లా అయితే ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగంలో మరి హక్కులు ఉన్నాయో అదే విధంగా బీసీలకు కూడా హక్కులు ఇవ్వాలి. అది పర్మనెంట్ గా జరగాల్సినటువంటి ప్రాసెస్. మరి నిన్న కేబినెట్ లో ఒక డెసిషన్ వచ్చింది. మేము ఆర్డినెన్స్ పెడతా ఉన్నాము. ఆ ఆర్డినెన్స్ పెట్టి 42% ఇచ్చేంత వరకు కూడా ఎన్నికలకు వెళ్ళము అని నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కేబినెట్ తర్వాత చెప్పడం జరిగింది. ఇదొక ముందడుగుగా మేము భావిస్తా ఉన్నాము. ఇది ఖచ్చితంగా తెలంగాణ బీసీ బిడ్డల విజయంగా మేము భావిస్తా ఉన్నాము. తెలంగాణ జాగృతి విజయంగా మేము భావిస్తా ఉన్నాము. యునైటెడ్ పూలే ఫ్రంట్ విజయంగా మేము భావిస్తా ఉన్నాం. మరి ఈ సందర్భంలో కొన్ని అనుమానాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. ఆర్డినెన్స్ ఇచ్చి ఇమీడియట్ గా రిజర్వేషన్ వచ్చే మాట అయితే మరి 18 నెలలు ఆగాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి ఏమిటి అన్నది, ఎందుకు ఆగిండ్రు అన్నటువంటి విషయం నిజంగా చాలా మంది కన్ఫ్యూజన్ లో ఉన్నారు. కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే చేసింది, మేము ఒక కొత్త బిల్లు పెడుతున్నాం, పాత బిల్లు కాదు అనేటటువంటి రాజకీయ లబ్ధి కోసం ఆగిండ్రని ఇవాళ మేము బలంగా నమ్ముతా ఉన్నాం. ఆ రాజకీయ లబ్ధి కోసం వాళ్ళు ఆగిండ్రు. భారతీయ జనతా పార్టీ దగ్గరికి అంటే రాష్ట్రపతి గారి దగ్గరికి వీళ్ళు పంపించారు. వాస్తవానికి పర్మనెంట్ గా ఈ దేశంలో బీసీలకు చట్టసభల్లో చోటు రావాలన్నా జరగాల్సిందేంది? కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ జరగాలి, అంటే రాజ్యాంగ సవరణ జరగాలి.